ఏజ్‌కి తగ్గట్టు చక్కెర స్థాయిలు ఉండాలంటారా? అంటే అది భోజనానికి ముందు కానీ, తర్వాత కానీ ఇన్ని లెవెల్స్ ఆఫ్ చక్కెర లెవెల్స్ అనేవి ఉంటాయంటారా?
ఉంటుంది ఉంటుంది అంటే ఇప్పుడు మనము ఫర్ ఎగ్జ అంటే డయాబెటీస్ లేని వాళ్ళల్లో అందరిలోనే ఒకేలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో ఏజ్ని బట్టి వాళ్ళకున్న వేరే కోమార్బిడిటీస్, అంటే షుగర్తో పాటు బీపీ, కొలెస్ట్రాల్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, హార్ట్ ఇష్యూస్ ఉన్నాయా, స్ట్రోక్ హిస్టరీ ఏమన్నా ఉందా, అంటే పారాలసిస్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా, అండ్ ఏజ్ని బట్టి, ఎందుకంటే ఏజ్ని బట్టి కాంప్లికేషన్స్ కూడా పెరుగుతాయి కాబట్టి యంగ్ ఏజ్లో వాళ్ళకి కొంచెం స్ట్రిక్ట్ కంట్రోల్ చెప్తాం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఫార్టీ ఫిఫ్ ఫార్టీ ఫైవ్ లోపు ఉన్న వాళ్ళకి H B A one C around six six point five ఉండాలి. తినక ముందు హండ్రెడ్ వన్ టెన్ లోపు మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
తిన్న తర్వాత వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ లోపు మెయింటైన్ చేసుకోవాలని చెప్తాం.
హ్మ్.
అదే పెద్ద వయసు వాళ్ళకి, ఫిఫ్టీ సిక్స్టీ తర్వాత వాళ్ళకి ఫస్ట్ థింగ్ లో షుగర్స్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అండ్ ఆ లో షుగర్స్ వచ్చినా కూడా వాళ్ళు గుర్తుపట్టలేకపోతారు, సిమ్టమ్స్ ఉండవు.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఇంకా ప్రాబ్లమ్స్ అవుతాయి.
ఓహ్!
సో అండ్ మోర్ ఓవర్ ఈ లో షుగర్ వచ్చినప్పుడు హార్ట్ ఇష్యూస్ కానివ్వండి, స్ట్రోక్ ఇష్యూస్ ఇవి కూడా వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో అందుకని వాళ్ళకి అంత స్ట్రిక్ట్ కంట్రోల్ పెట్టం. And H B A one C around seven seven point five అలా ఉంటే సరిపోతుందని చెప్తాము. ఫాస్టింగ్లో one twenty one twenty five వరకు ఉన్నా పర్వాలేదు. తిన్న తర్వాత టూ హండ్రెడ్ లోపు మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే హై షుగర్స్ ఎక్కువ కాలం ఉంటే ఈ బాడీలో మార్పులు స్టా ఉంటాయి, కాంప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. అది అంటే కొన్ని ఇయర్స్ వరకు కంటిన్యూస్గా హై షుగర్స్ ఉంటే బాడీ ఎఫెక్ట్ అవుతుంది. బట్లో షుగర్ అలా కాదు.
హ్మ్.
ఒక్కసారి లో షుగర్ అయినా కూడా చాలా మందికి కళ్ళు తిరిగి పడిపోవడాలు, కోమాలోకి వెళ్ళడాలు, అండ్ కళ్ళు తిరిగి పడిపోతుంది, దెబ్బలు తగలడం అండ్ స్ట్రోక్స్ రావడం ఇవన్నీ వస్తాయి.
అవును.
ఒక్కసారి వచ్చినా ఏం జరుగుతుంది అనేది చెప్పలేం. సో అందుకని దాన్ని అవాయిడ్ చేసుకోవడమే మంచిది.
హ్మ్.
అందుకే ఒక ఏజ్ దాటిన వాళ్ళకి అంత స్ట్రిక్ట్ కంట్రోల్ పెట్టము. ఎందుకంటే వాళ్ళకి మా అయితే ఇంకొక ten twenty years of life ఉంటుంది. ఆ లోపు కొద్దిగా మీడియం మీడియం కంట్రోల్లో ఉంటే వాళ్ళకి కాంప్లికేషన్స్ రాకుండా, లో షుగర్ రిస్క్ రాకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు.
హ్మ్.
అదే యంగ్ పేషెంట్స్లో ఏంటంటే వీలైనంత స్ట్రిక్ట్ కంట్రోల్ ఉండాలని చెప్తాను. ఎందుకంటే లైఫ్ ఎక్కువ ఉంటుంది అండ్ మోర్ ఓవర్ తొందరగా కాంప్లికేషన్స్ వస్తే వాళ్ళ లైఫ్ అంతా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఎక్కువ రోజులు మంచి కంట్రోల్ ఉండడం ఇంపార్టెంట్ అని చెప్తాం యంగ్ పేషెంట్స్లో.
హ్మ్. అండ్ ఇందాక మీరన్నట్లు ఇదివరకు మనం ఈ ప్రాసెసింగ్ ఫుడ్ అవేవి మనకు తెలిసేవి కాదు. అసలు ఈ ప్రాసెసింగ్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఎటువంటి డ్యామేజ్ గురవుతదంటారు?
సి అగైన్ ప్రాసెస్డ్ ఫుడ్ అంటే మన we're losing out on fiber, అదే మేజర్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుందాం, వైట్ రైస్ ఇంత ఉంటుంది, బ్రౌన్ రైస్ ఎంత ఉంటుంది.
అవును. హ్మ్.
ఇంత వైట్ ఒక కప్పు వైట్ రైస్లో ఒక హండ్రెడ్ క్యాలరీస్ ఉంటాయి. అదే ఒక కప్పు బ్రౌన్ రైస్లో ఫిఫ్టీ క్యాలరీసే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే, ఇది నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇది కరెక్ట్ అని కాదు, మిగిలిన హాఫ్ వచ్చేసి ఫైబర్ ఉంటుంది.
అంతే. ఆ! ఆ!
ఫైబరు అండ్ ఆ పొట్టులో ఉన్న విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి. పొట్టు తీసేస్తే అవన్నీ లూజ్ అవుతాము, ఫైబర్ లూజ్ అవుతాం. ఎప్పుడైతే ఓన్లీ ఇప్పుడు వైట్ రైస్ అంటే ఓన్లీ మనం కా కార్బ్స్ మాత్రమే తిన్నట్టు, ఓన్లీ షుగర్ మాత్రం తిన్నట్టు. ఇంకా అందులో ఇంక ఎటువంటి న్యూట్రియంట్స్ ఉండవు.
హ్మ్.
కార్బ్స్ కావాలి, ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం మనం డైలీ పనులు చేసుకోవడానికి కార్బ్స్ కావాలి, కానీ అది ఎంతవరకు కావాలి, మిగిలినవి కూడా అంతే ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే వీళ్ళు లూజ్ అవుతామో, ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే రిఫైన్డ్ ప్రోడక్ట్స్ లైక్ పొట్టు లేని బియ్యము, పొట్టు లేని పప్పు, మైదా, పాలిష్ చేసిన గింజలు, ఇవన్నీ తీసుకుంటే, ఏది తీసుకున్నా మితంగా తీసుకుంటే పర్వాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే ఇంకొకటి మనకి readymade ready to eat foods, instant foods, ఫ్రీజర్లో పెట్టుకొని చేసుకునే ఫుడ్స్, వాటిల్లో ఇంకా యాడెడ్ ఇదేం డిసడ్వాంటేజ్ ఏంటి అంటే అవి నిల్వ ఉండడానికి కెమికల్స్ యాడ్ చేస్తారు.
అన్ని year right right. హ్మ్.
దాంతోపాటు ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, సాల్ట్ ఎక్కువగా ఉంటుంది, ఇవన్నీ ప్రిజర్వేటివ్స్ కింద యాడ్ యాడ్ చేస్తారనమాట.
హ్మ్.
సో దానివల్ల కూడా మనకి సాల్ట్ ఎక్కువ ఇంటేక్ అవ్వడము, ఫ్యాట్ ఇంటేక్ ఎక్కువ అవ్వడము, అండ్ ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాటి మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తినడము, ఇన్స్టెంట్ ఫుడ్స్, ప్యాకెట్లో దొరికే ఫుడ్స్ వీలైనంత వరకు అవాయిడ్ చేయడం మంచిది.
హ్మ్.
వాటిలో ఇవన్నీ యాడ్ అవుతాయి కాబట్టి ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి, సాల్ట్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అది మన బాడీకి డెఫినెట్గా మంచిది. సాల్ట్ ఎక్కువ తీసుకుంటే బీపీ పెరుగుతుంది, వెయిట్ గెయిన్ అవుతారు. అలాగే ఫ్యాట్స్ వలన కూడా, రిఫైన్డ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ వలన కూడా weight, main first thing calorie intake పెరుగుతుంది, దానివల్ల వెయిట్ గెయిన్ అవుతారు.
<chuckles>
సో ఒక దా ఒక లెవెల్ని మించి వెయిట్ గెయిన్ అయితే అన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి.
అండ్ ఆల్సో మీరన్నట్టు ఈ ప్రాసెస్డ్ ఫుడ్‌కి ఎంత శరీరానికి ఎంత హాని జరుగుతదో, ఇప్పుడు మనం నిలవుంచిన ఫుడ్ గురించి మాట్లాడితే అది ఎంత డ్యామేజ్ చేస్తుందంటారు? అంటే ఒక అపోహ, దానివల్ల క్యాన్సర్‌కి కూడా దారి తీస్తుందని కూడా ఒక అపోహ ఉంది.
సి అది ఎంత ఫ్రెష్గా ఉన్నంత వరకు పర్వాలేదు.
హ్మ్.
ఒక two days forty eight hours వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని, అలా అంటే వెజిటేబుల్స్ అన్నీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు వాడుకుంటాం.
హ్మ్.
యా డెఫినెట్గా న్యూట్రియంట్స్ కొంచెం తగ్గచ్చు, కానీ క్యాన్సర్ వస్తుంది అనేది అంత కరెక్ట్ కాదు.
హ్మ్.
బట్ యా పాడైపోయిన ఫుడ్, స్టేల్ ఫుడ్, స్మెల్ వస్తుంది, అది ఎలాగో పొట్టకి మంచిది కాదు. అందులో ఉన్న టాక్సిన్స్ వల్ల లాంగ్ రన్లో ఈ కెమికల్స్ అన్నీ ఏంటి అని అంటే లైక్ ఇందాక ప్రాసెస్డ్ ఫుడ్స్లో కానివ్వండి, పాడైపోయిన ఫుడ్లో కానీ ఉండే టాక్సిన్స్, కెమికల్స్ ఇమీడియట్గా ఎఫెక్ట్ చూపించవు. అవి కంటిన్యూస్గా ఎక్కువ రోజులు తీసుకుంటే ఆ కెమికల్స్ మన బాడీలో మెల్లిమెల్లిగా డిపాజిట్ అయ్యి వాటి వల్ల డెఫినెట్గా ఈ క్యాన్సర్ అది రావడం అనేది మోర్ దెన్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్ కన్నా, నిల్వ ఉండే ఫుడ్ కన్నా ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ వలన వచ్చే, రెడీ టు ఈట్ ఫుడ్స్ వలన వచ్చే క్యాన్సర్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఓకే.